ఒక ఆడపిల్ల చదువుకునేటువంటి పాఠశాలలు కావచ్చు, వసతి గృహాలు కావచ్చు, ఏ విధంగా ఉండకూడదో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతుంది. చిన్న పిల్లలు అంటే ఆరో తరగతి నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులు అయితే వారి దుస్తులు వారే వండుకోవడం అయితే ఇక్కడ దారుణమైన దుస్థితి కనబడుతుంది. ఎందుకంటే కంప్లీట్గా ఇక్కడ ఉండొచ్చు, ఒక హౌన్స్ ఉన్నది, హౌన్స్కి సరిపడా వాటర్ కూడా ఉండట్లేదు. మొత్తం కూడా మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. స్నానం చేయక ఎలర్జీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఆ ఎలర్జీ ప్రాబ్లంలో మాకు ఉన్నటువంటి టీచర్లకు కానీ ప్రిన్సిపాల్కి చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు లేదని అయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ చూస్తే ఒక కంప్లీట్గా ఒక పెద్ద హౌస్ ఉంది. హౌస్లో చూసుకుంటేనైతే వాటర్ కూడా సరిగా లేవు. ఉండి ఉండనటువంటి నీరుతో వీళ్ళు సరిపెట్టుకున్న పరిస్థితి అవుతుంది. మొత్తానికైతే వీళ్ళు స్నానానికే సరిగా నీళ్లు లేవు, మొత్తానికి బట్టలు పిండుకునే పరిస్థితి ఎక్కడ ఉంటుంది. దానివల్లనైతే చాలా వరకు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఉన్నాయని అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు అయితే చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళకి సంబంధించిన ఏదైతే హాల్ ఉందో, అంటే వీళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి ఉన్నటువంటి గదులు ఏవైతే ఉన్నాయో ఆ గదులలో కూడా మొత్తం బెడ్ల కింద అపరిశుభ్రంగా ఉండడం వల్ల కూడా చాలా వరకు దోమలు వస్తున్నాయి. ఆ దోమల వల్ల కూడా ఇబ్బందులకు గురవుతున్నాం. మాకు ఫీవర్ వచ్చినా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు, మెడిసిన్స్ కూడా ఇవ్వడం లేదు. స్టమక్ పెయిన్ అయినా ఏదైనా ఫీవర్ వచ్చినా కూడా కంప్లీట్గా ఓన్లీ పారాసిటమాల్ టాబ్లెట్కే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు తప్ప మమ్మల్ని కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్ కూడా మమ్మల్ని విజిట్ చేయడం లేదు. ఏదైనా ఫుల్గా అంటే చాలా వరకు తీవ్రంగా జ్వరం వచ్చిన సో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాలకు కూడా తీసుకువెళ్ళడం లేదు. మమ్మల్ని ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారులు కూడా విజిట్ చేయడం లేదు. విద్యాశాఖ అధికారులు మమ్మల్ని అసలే పట్టించుకోవడం లేదని అయితే వీళ్ళు చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే విద్యార్థులకు పురుగులతో కూడినటువంటి అన్నం వచ్చిందని కాంప్లైంట్ ఇస్తే తినండి, తినకపోతే ఏం చేస్తారు, చదువు ముఖ్యమా తిండి ముఖ్యమా అని ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ అంటున్నట్టయితే ఇక్కడ చెప్తున్నారు. కంప్లీట్గా కొంతమంది పేరెంట్స్ అయితే ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పిల్లలు ఎలాంటి అవస్థలు పడుతున్నారు? చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఫుడ్ ఇన్ టైం ఫుడ్, అదేవిధంగా ఫుడ్లో కూడా రాళ్ళు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి, ఆ కూరలు కూడా ఉడకడం లేదు, రెగ్యులర్గా క్యారేజ్ పెడుతున్నారని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు చెప్తున్నారు. నిజమేనా అదంతా?
సార్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు సార్, మా పేరెంట్స్ అందరూ వచ్చారు. అయితే మేము ఒకటే సార్, పేరెంట్స్ కూడా గడగడ ఎందుకు భయపడతారంటే చెప్పకుండా మీకు ఇక్కడ పిల్లల టార్గెట్ చేస్తుంది ప్రిన్సిపల్, టీచర్లు. అందుకోసం ఏ విషయం చెప్పని పరిస్థితి. ఇక చూసారు కదా సార్, గ్రౌండ్ చక్కగా లేదు, వాటర్ ట్యాంక్ కూడా సక్రమంగా లేదు, అక్కడ ఉన్నటువంటి పిల్లల బట్టలు ఉతుక్కోవడానికి స్పెసిలిటీస్ లేదు. అదేవిధంగా పిల్లలకు ప్యాడ్స్ అని ఉంటాయి సార్, ప్యాడ్స్కు అమ్మాయిలకు రెండు వందల కాస్మెటిక్ ఛార్జ్ అని ఇస్తారు సార్.
ఇస్తారు.
ఆ కాస్మెటిక్ ఛార్జెస్ కనీసం ఇవ్వని పరిస్థితి. అంటే పిల్లలు తల్లి
అంటే ఇక్కడ చాలా మంది పిల్లలు మా కాస్మెటిక్ ఛార్జ్ అంటే కూడా తెలియదు అనే సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారు.
అంటే సంతకం పెట్టుకుంటారు పిల్లలతోటి, కాస్మెటిక్ ఛార్జ్ ఎంత వస్తుందని కూడా పిల్లలు మభ్య పెడుతారు, తల్లిదండ్రుల మామూలు కూడా మభ్య పెట్టిన పరిస్థితి. అంటే ఈ విధంగా ఈ గురుకుల ఈ యొక్క మన కేజీబీవీలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఇక ఇక్కడ ఎస్ఓ మేడం అని ఉంటుంది. ఆ ఎస్ఓ మేడం అయితే ఆమె ఎడ్డాం అనుకోవాలా మంచిగా అనుకోవాలో తెలియదు. అసలు ఏం ఎటు మాట్లాడుతుందో అర్థం కాదు, ఏం చేయదు. అయితే స్టడీ విషయానికి వస్తే ఈ కేజీబీలలో కూడా ఎంసెట్ కోచింగ్ కావాలి మాకు. అయితే మిగతా గురుకులాలలో ఉంది కానీ ఇక్కడ లేదు. అంటే పిల్లలు కూడా స్టడీలో యాక్చువల్గా ముప్పై రెండు టెన్త్ క్లాస్ వాళ్ళకు ఇంటర్మీడియట్ వాళ్ళకు నోట్స్ ఇస్తారు. అందరికీ ఎనిమిది నోట్సులు ఆరు నోట్సులు ఇచ్చిన పరిస్థితి. అంటే మిగతా నోట్సులు ఎక్కడ పోతున్నాయి? అంటే ఈ విధంగా ఈ కేజీబీలో జరుగుతున్న పరిస్థితి. కేజీబీకి ఒక కోఆర్డినేటర్ ఉంటాడు, ఇక్కడికి వచ్చి చూడరు, రారు. మొన్నటిదాకా ఒక వెంకటేశ్వర సార్ అని ఒక ఆయన, ఆయన కూడా రాలేదు. అంటే అధికారులు రారు, ఇక్కడ ఒకటి ఎంఈఓ రాడు, ఎండిఓ రారు, ఎంఆర్ఓ రారు, ఎమ్మెల్యే గారు రారు, ఎవరో చూడరు. కానీ ఈ విధంగా పాములు వస్తాయి సార్.
చుట్టూ వాస్తవం ఇక్కడ చూసుకుంటే ప్రహరీ గోడ అవతల సైడ్ మొత్తం కూడా ఫారెస్ట్ను తలపించే విధంగా ఉన్నది. పాములు కూడా వస్తున్నాయి. ఒక చిన్న పాపను పాము నాకి వెళ్ళింది అని ఆమె ఫీవర్ కూడా వచ్చిన సందర్భం ఉందని చెప్తుంది.
పాము కరుసుడు కూడా జరిగింది సార్, కరిసిపోయినవి కూడా ఉన్నాయి సార్, కరిసినవి కూడా ఉన్నాయి. కాకపోతే ఈ విషయం బయటికి రాకుండా కప్పిపుచ్చుతున్న పరిస్థితి ఉన్నది సార్.
ఓకే అమ్మ, చెప్పండి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక్క నిమిషం అమ్మ మాట్లాడండి. ఈ పిల్లలు ఏమంటున్నారు అంటే అమ్మ ఎలర్జీ అయితేనేమో డెటాల్ సోప్ ఇస్తున్నారు.
వృత్తి
ఎలర్జీ అయితే ఒక నెల రోజులు ఇంటికి పంపిరు, పదిహేను రోజులు మేము చూసుకున్నాం పంపిస్తే అట్లా అని చెప్తారు.
అంటే ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ డాక్టర్ సంబంధించి ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, రెగ్యులర్గా విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఎవరు వస్తలేరా?
ఎలర్జీ వస్తే సార్ బయటికి పంపిస్తే ముప్పై వేలు ఖర్చు పెట్టాను నేను మా పాపకి. ముప్పై వేలు ఖర్చు అయింది. అసలు పట్టించుకోరు వీళ్ళు. ఏ చిన్న ప్రాబ్లం చిన్న ప్రాబ్లం అయినా ఇంటికి పంపించేస్తారు. ఇక్కడ నర్సు ఉంటుంది కానీ అసలు ఆమె ఏం పట్టించుకోదు. ఏ ప్రాబ్లం అయినా పారాసిటమాల్ గోళీలు వేసేస్తారు, జెండు బామ్ ఇంత రుద్దుతారు, ఏదైనా కానీ గదే టాబ్లెట్ ఇస్తారు, వేరేది ఏది వేయరు, పట్టించుకోరు.
అంటే ఏదైనా కూడా పారాసిటమాల్ గోళీ.
చిన్న ప్రాబ్లం వచ్చినా పంపించేస్తారు. ఎలర్జీ వచ్చి వన్ మంత్ దాకా ఇంట్లోనే ఉంటే ముప్పై వేలు ఖర్చు పెట్టిన వీళ్ళు ఏది పట్టించుకోరు సార్. ఫుడ్ బాగుండదు,
అంటే ఇంకొకటి ఏంటంటే కడుపు నొస్తుంది అంటే వాటర్ ఎక్కువ తాగని చెప్తుంటారట.
వే వేడి వాటరు, వాటర్ ఎక్కువ తాగు అంతవరకే, కానీ వేరేదైతే ఏం ఉండదు. ఒక ఫుడ్ బాగుండదు. ఏ ఇది ఇట్లుంది అంటే గట్లనే ఉంటుంది, తినాలి.
కాస్మెటిక్ ఛార్జెస్ కూడా వీళ్ళకి ఇవ్వట్లేదు. మాకు కాస్మెటిక్ ఛార్జ్ అంటే కూడా ఏం తెలియని ఇక్కడ విద్యార్థినులు చెప్తున్నారు. నిజమేనా? మరి ఒక పేరెంట్గా అది నిజం అనుకోవచ్చా? ఇంటికాడ నుంచే డబ్బులు పంపిస్తున్నారా?
మేమైతే పంపిస్తాం సార్. మా పాప అయితే అప్పుడు ఇప్పుడు రెండు వందలు వంద ఇట్లా అడుగుతుంటుంది, ఇస్తూనే ఉంటాం. కానీ ఇక మాకు తెలియదు కాదు, ఇస్తురా వీళ్ళు ఇస్తలేరా మాకు తెలియదు కాదు.
అంటే ఇంత ఇబ్బందులు ఉంటున్నాయి కదా, పిల్లల్ని ఎందుకు చదివించాల్సి వస్తుంది ఇక్కడ?
ఇక్కడ ఎందుకు చదివిస్తున్నామంటే ఆమె మా కోడలు, నా బిడ్డ కాదు. ఆమెకు అమ్మ నాయన లేరు, ఒక సింగిల్. అందుకనే ఇక్కడ సేఫ్టీ ఉంటుందని ఇక్కడ చదివిస్తున్నాను నేను.
ఇక్కడ మరి సేఫ్టీ ఉన్నదా నిజంగానే?
లేదు సార్ ఇక్కడ అదే భయం అవుతుంది. మొన్న ఇట్లా చూసుకుంటే పాములు తిరుగుతుంటాయి, తేళ్ళు తిరుగుతుంటాయి. ఎప్పుడన్నా వచ్చినా కానీ అసలు ఎవ్వరు ఉండదు ఇక్కడ.
అంటే ఇక్కడ చదువుకునే విద్యార్థినులంతా కూడా పేద వర్గానికి చెందిన వాళ్ళే అంటున్నారు.
పేదవాళ్ళు కాబట్టి ఇక్కడ వేసిర్రు సార్. మంచి రిచ్ పర్సన్ అయితే ఎందుకు వేస్తారు?
అంటే cm revanth reddy విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన విద్యాశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న ఆ శాఖలోనే ఇంత ఇబ్బందులు పడుతున్నారు చిన్న చిన్న పిల్లలు. వాస్తవంగా తిండి కూడా కరెక్ట్ పెట్టట్లేదు, దాంట్లో పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. మరొక పక్క ప్రభుత్వం ఏమో నాణ్యమైన ఆహారం పెడుతున్నాం అని చెప్తుంది. మీరు ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ఏడే ఏడే పెడతారు సార్? పెడితే వీళ్ళు ఇంతగానే ఎందుకు చెప్తారు? పెడితే మంచిగా తింటారు, ఉంటారు. మీరు చూసలే సార్ ఇదంతా ఎట్లా ఉంది? ఇదంతా గాడికి పోతే స్మెల్కు భరించలేరు. ఆడికి పోతే.
సండే సండే ఇక్కడ వచ్చినప్పుడే తెలుస్తుంది. పిల్లలు చూడు ఎట్లా చేస్తారు అక్కడ.
ఏం చెప్తున్నారమ్మా పిల్లలు మీరు సండే రోజు వస్తే?
ఇంకా వీళ్ళ అమ్మ నాయన లేరు, మాకు ఏ దానికైనా కొంచెం ఇబ్బంది ఉందని అంటారు. చెప్పు బుజ్జి, వాళ్ళ అమ్మ నాయన లేరు.
చెప్పురా.
మాకు నాకు మమ్మీ డాడీ ఇద్దరు లేరు. నేను మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటా, వాళ్ళే చూసుకుంటారు నన్ను. ఇక్కడ బ్యాగులు, నోట్బుక్స్, ఏమైనా బెడ్షీట్లు, మాకు నేను ముందు స్కూల్లో చదువుకున్న స్కూల్లో పేరెంట్స్ లేని వాళ్ళకి అన్ని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. ఇక్కడ ఏం చేస్తలేరు సార్. జెడ్పీహెచ్ఎస్ చిట్టాల స్కూల్లో చదువుకున్నా నేను. ఇక్కడ ఏమి ఇస్తలేరు, బ్యాగ్ బ్యాగ్స్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. సబ్బుల బిల్ ఏమి
ఇప్పుడు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు మిమ్మల్ని?
ఎవ్వరు లేరు సార్.
ఎవరు లేరుగా.
టాబ్లెట్ ఒక్కటే ఇస్తారు ఏదైనా, పారాసిటమాల్.
ఏ ఏది వచ్చినా కూడా పారాసిటమాల్ టాబ్లెటేనా?
అవును సార్.
ఇప్పుడు బట్టలు ఎవరు పిండుతున్నారమ్మా? మీ మీరే పిండుకుంటున్నారా?
మా మేమే వండుకుంటున్నాం సార్.
ఓకే అమ్మ, ఇప్పుడు బట్టలు పిండుకోవడానికో లేకపోతే స్నానం చేసినప్పుడు సోప్స్ ఉంటాయి కదా, అవన్నీ మరి బిల్లు ఇస్తున్నారా లేకపోతే మీ సొంతంగా కొనుక్కుంటున్నారా?
ఒక్క సబ్బులు గినంగా ఇస్తలేరు, బిల్లు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఎవరు వాళ్ళే తీసుకుంటారు.
ఇప్పుడు ప్లేట్లు, దుప్పట్లు లేకపోతే
మావే సార్ అన్నీ.
మీవేనా? గవర్నమెంట్ నుంచి ఏం వస్తలేవా?
ఏం వస్తలేదు.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా గవర్నమెంట్ నుంచి వీళ్ళకు ఒక్క రూపాయి వచ్చిన పరిస్థితి లేదు. కనీసం స్టైఫండ్ అంటే వీళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే కాస్మెటిక్ చార్జ్ ఉంటే అవి కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి ఇక్కడ ఉంది. చుట్టూ చూసుకోవచ్చు మనం కంప్లీట్గా ఈ ప్రహారీ అవతల సైడ్ కూడా మొత్తం కూడా అడవిని తలపించే విధంగానైతే చెట్లున్నాయి. దీనికి ఆ ఈవినింగ్ టైంలో కూడా ఎట్లాంటి లైట్లు లేని పరిస్థితి అయితే ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. అదేవిధంగా కూడా ఈ రాత్రి టైంలో చాలా వరకు వాష్రూమ్ వెళ్ళాలంటే భయాందోళనకరమైన పరిస్థితి ఉందని అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. గత కొద్ది రోజుల కిందటనైతే ఒక పాప, చిన్న పాప అంటే ఆరో తరగతి చదువుతున్న పాప నల్లటి పిల్లిని చూసి చాలా వరకు అయితే భయపడ్డది. దానికి సంబంధించి ఏదైతే వాళ్ళకు సంబంధించిన వార్డెన్ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఖాళీ వాళ్ళు ఇప్పుడు కూడా పట్టించుకున్న పరిస్థితులు లేవని అయితే ఆ పాప చెప్తున్నాయి. మరో పక్క చూసుకుంటే వాళ్ళకు పాములు వచ్చినా కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎట్లాంటి అంటే ఎట్లాంటి ఎట్లాంటి కూడా తీసుకోకపోవడం పట్లనైతే విద్యార్థులు చాలా ఆవేదనకు గురవుతున్నారు. మరో పక్కట ఇక్కడ చూసుకుంటే వాటర్ ప్రాబ్లం ఉన్నదని చెప్పడం పట్లనైతే చాలా వరకు అయితే ఇది నిజమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తే కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి హౌస్ హౌస్లో మొత్తం కూడా కంప్లీట్గా వాటర్ లేని సిచ్యువేషన్. అంటే ఇక్కడ ఎంత ఇబ్బందులు పడుతున్నారు అంటే స్నానానికి లేక, అటు బట్టలు పిండుకోవడానికి లేక పూర్తిగా ఎలర్జీ లాంటి రోగాలు అయితే బారిన పడుతున్నటువంటి బారిన పడుతున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే చెప్తున్నారు. దీనివల్లనైతే కేవలం మాకు అంటే మాకు ఎలర్జీ ప్రాబ్లం వచ్చిందని విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలుపుతుంటే వాళ్ళు కేవలం డెటాల్ సోప్ ఇచ్చి దీనితో రాసుకోపోతుందని వాళ్ళు నిర్లక్ష్య సమాధానం ఇవ్వడం పట్లనైతే విద్యార్థులు చాలా వరకు అయితే ఆవేదన గురవుతున్నారు. మరోపక్క ఇక్కడ చూస్తే ఏది చూసినా కూడా నాణ్యత లేని భోజనం, అదేవిధంగా బుక్స్ కూడా కేవలం పది బుక్స్లకే పరిమితం చేస్తున్నారు, మిగతా బుక్స్ మేము కొనుక్కోవాల్సి వస్తుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఏటు చూసినా కూడా కంప్లీట్గా ఏదైతే రోధించే సిచ్యువేషన్ అయితే ఆరో తరగతి పిల్లలు, ఆరో తరగతి అంటే చాలా చిన్న ఏజ్ పిల్లలు, వాళ్ళు కనీసం కాస్మెటిక్ ఛార్జ్ లేదంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా విద్యార్థులను చూస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా చాలా మొత్తంలో పేదలు అని చెప్పుకోవచ్చు, చాలా అంటే చాలా పేదలు. వాళ్ళకు బయట చదివించే సిచ్యువేషన్ లేక చివరకు ఒక చివరి ఆప్షన్గా ఇది ఎంచుకుంటారు. ఆ ఆప్షన్లో కూడా చాలా వరకు ప్రభుత్వం అయితే నిర్లక్ష్యం వహిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే చాలామంది ఎక్కువ మొత్తంలో పిల్లలు కూడా ఇక్కడ ఒక తల్లిదండ్రులు లేనటువంటి సిచ్యువేషన్లో ఇక్కడ జాయిన్ చేస్తారు కాబట్టి వాళ్ళని కూడా ఎవరు ఆదుకునే సిచ్యువేషన్ లేకపోవడం పట్లనైతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే తెలుపుతున్న పరిస్థితి. మొత్తానికైతే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి revanth reddy వీళ్ళని పట్టించుకోకపోవడం పోగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలా వరకు అయితే ఏదో నాణ్యమైన భోజనం పెడుతున్నాం, వాళ్లకు సంక్షేమ దిశగా వాళ్ళకు అడుగులేపిస్తున్నామని ముఖ్యమంత్రి చెప్పడం అయితే సిగ్గుచేటుగా చెప్పుకోవచ్చు.